నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా. ఇది Innova Crysta two point eight automatic బండి. ఇది అమ్మకానికి వచ్చింది, యాభై ఎనిమిది వేలు తిరిగింది. దీన్ని వీడియో చేస్తున్నా. అయితే నేను నిన్న ఒక బండి వీడియో చేసిన సార్ యూట్యూబ్లో, అది రెనాల్ట్ డస్టర్. నాకు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక సార్ ఫోన్ చేసిండు. అది ఓనర్ తోటి మాట్లాడి మేమంటే ఆ సార్ని లైన్లోకి తీసుకున్నా. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఆయన త్రీ సిక్స్టీ ఫైవ్కి ఇస్తా అన్నాడు, ఈయన త్రీ ల్యాక్స్కి అడిగిండు. ఇక అది బాగా బాగా డిఫరెన్స్ ఉంది, అది డీల్ కాదు సార్, మరి వేరే ఏదైనా ఉంటే చూస్తా అని చెప్పిన. ఆ కాన్ఫరెన్స్లో ఉన్న క్యాండిడేట్ ఫోన్ కట్ చేసిన తర్వాత ఈ మన ఆంధ్రప్రదేశ్ నుంచి చేసిన సారు నాకు మళ్ళీ కాల్ చేసి, బాబు నా దగ్గర ఆల్రెడీ ఒక సేమ్ డస్టర్ ఉంది, అయితే దాని జీవితకాలం అయిపోయింది, అది కొంచెం బండి ఖరాబ్ అయింది, మీరు ఆ బండి తీసుకొస్తే నేను మీరు తెచ్చిన బండిని నా బండి డిస్మెటల్ చేపించి మీరు తెచ్చిన వెహికల్ను నేను నా పేరు మీద ఇంజన్ నెంబరు సారీ శశి అది ఆర్సీ నా దగ్గర పాతది ఉంటుంది కాబట్టి ఈ బండికి నేను ఆ నెంబర్ ప్లేట్ వేసుకొని తిరుగుతా. నేను మాకు తెలిసిన ఒక వెహికల్ ఇన్స్పెక్టర్ తోటి కూడా మాట్లాడుకున్నా, తీసుకోరి సార్ అని చెప్పిండు అని నాకు కాల్ చేసిండు. మళ్ళీ ఇంకో పదివేలు ఎక్కువ ఇద్దాం మాట్లాడు అని. అయితే సార్ నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే, ఇప్పుడు నేను ఢిల్లీలో ఏదైనా వెహికల్ కొంటే నేను తీసుకునేది జగిత్యాల నుంచి వస్తే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, మళ్ళీ నాకు కష్టం కూడా ఉంటుంది. కాకపోతే దూరం నుంచి చూసేటోళ్ళకి అది కనబడది. యూట్యూబ్లో వీడియో చూడంగానే ఫ్లైట్ ఎక్కిపోయిండు, ఆడ బండి కొన్నాడు, మళ్ళీ రాగా బండి నడుపుకుంటూ వచ్చిండు, అదేం పెద్ద కష్టమా అని అనుకుంటారు చాలామంది. అయితే మ్యాటర్ ఏంటంటే, ఆ బండి నేను ఇరవై ఐదు వేలు తీసుకుంటే అందులోకి వెళ్ళి నాకు ఫ్లైట్ టికెట్ ఒక ఏడు వేలు ఎనిమిది వేలు ఖర్చు అవుతాయి. నాకు బండి బై రోడ్ తీసుకురావడానికి ఇరవై వేలు చెప్తా, అందులో ఒక రెండు మూడు వేలు మిగులుతాయి. మొత్తం నాకు ఇరవై వేలు అయితే ఒక బండికి మిగులుతాయి. ప్లస్ ఒకవేళ డీలర్ నేను రెగ్యులర్గా కొనుక్కునే డీలర్ ఎవరి దగ్గర అయితే బండి కొంటానో ఆడు ఇంత ఆడు ఇంత కమిషన్ ఇస్తాడు. అవి మా ఇంటికి వచ్చేవరకు బండి అనుకో ముప్పై వేలు ముప్పై ఐదు వేలు మిగులుతాయి మనకు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మీరు ఆ బండి కొన్న తర్వాత నేను మీకు ఎన్ఓసి ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోరు, మీరు అట్లనే తిరుగుతూ ఉంటారు. మీరు అట్లా తిరిగినప్పుడు రేపు మీ బండి ద్వారా ఏదైనా ఇష్యూ జరిగింది అనుకోర్రి, అప్పుడు ఆ బండి నెంబర్ డూప్లికేట్ అని తెలుస్తుంది. ఈ బండి ఎక్కడిదంటే ఆ బండి ఇంజన్ నెంబర్ శశి నెంబర్ తీయంగానే అది ఢిల్లీ అడ్రస్ వస్తుంది, దాని మీద ఎన్ఓసి ఇష్యూ అయినట్టు కూడా ఉంటుంది. కానీ మీరు ట్రాన్స్ఫర్ చేసుకోక తిరిగితే ఏమవుతుందంటే, ఆ బండి ఎవరైతే ఒరిజినల్ ఓనర్ ఉన్నాడో ఆయన ఎవరికైతే బండి అమ్మిండో అతని మీద ఎఫ్ఐఆర్ అవుతుంది. ప్లస్ బండి ఏ మీడియేటర్ దగ్గర దగ్గర నేను తీసుకున్నానో ఆ మీడియేటర్ మీద అవుతుంది. ప్లస్ ఆ మీడియేటర్ నాకు అమ్మినట్టు నా మీద అవుతుంది. మీరేమో బస్ ఎక్కి ఆ బండి ఎక్కడైతే యాక్సిడెంట్ అయితే అక్కడ బండి ఇడిచిపెట్టి బస్ ఎక్కి వెళ్ళిపోతారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఢిల్లీలో వెహికల్స్ కొన్న తర్వాత వాళ్ళు బండి ఇంటికి వచ్చినాక దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోక ఎన్ఓసి పేపర్లు బీరువాలో పెట్టి ఆ బండి వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఎప్పుడైతే మనకు సబ్జెక్ట్ మీద అవగాహన తక్కువ ఉంటే ఖచ్చితంగా తెలుసుకోర్రి. ఏ వెహికల్ అయినా అదర్ స్టేట్ నుంచి మనం తెచ్చుకుంటే అది బైక్ కానీ ఖచ్చితంగా మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఏ నేను ఇట్లనే తిరుగుతా, మా తాత ఎస్ఐ, మా నాన్న డిఎస్పి, మా వాళ్ళు ఎమ్మెల్యే, ఎంపీ, మేము పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ ఏం పనిచేయి. క్రైమ్ జరిగినప్పుడు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా అక్కడ ఏం చేయడానికి ఉండదు. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. అందరు కోర్టు చుట్టూ తిరగాల్సిందే, ఎంత పెద్ద వ్యక్తి అయినా తప్పది. మంచి మంచి వాళ్ళే జైలుకు పోయిర్రు మన దేశంలో. మనం కామన్ మ్యాన్ అనుకుందాం ఎగ్జాంపుల్. నేను తీసుకున్న ఇరవై ముప్పై వేలకు మీరేమైనా తప్పు చేసి ఎలా నిరుకుతే నేను భరించలేను సార్. అందుకోసమే నాకు చాలామంది ఫోన్లు చేస్తారు, నా దగ్గర బండి ఉంది, నా దగ్గర ఆర్సీ ఉంది, నువ్వు బండి తెచ్చి దానికి వేసుకొని తిరుగుతా అని. నేను అటువంటి తప్పుడు పనులు నేను చేయ సార్. నాకు భగవంతుడు ఇచ్చిన కాడికి మంచిగానే కష్టపడి మంచిగానే సంపాదించుకున్నా. మీకు ఒకవేళ ట్రాన్స్ఫర్ చేసుకునే ఉద్దేశం ఉంటేనే నా ద్వారా బండ్లు కొనుక్కోర్రి. నేను ఎన్ఓసి ఇచ్చిన తర్వాత మీరు ట్రాన్స్ఫర్ చేసుకోక అట్లనే తిరిగితే నాకు ఎన్ఓసి క్యాన్సిల్ చేసుడు పెద్ద మ్యాటర్ కాదు. నేను ఒక్క ఫోన్ కాల్ చేసి ఆ బండి మిస్ అయింది, దాని దొంగలు ఎత్తుకపోయారన్న, ఎన్ఓసి క్యాన్సిల్ చేసే అని చెప్తే వాళ్ళు ఢిల్లీ అథారిటీకి ఫోన్ చేసి భయ్యా మేరా గాడి గుమ్గయా అని ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్లో ఒక కాపీ ఇచ్చి తీసుకుపోయి ఆ కాపీ ఆఫీస్లో ఇవ్వగానే మీకు ఇష్యూ అయిన ఎన్ఓసి ఇమీడియట్లీ ఆన్లైన్లోకి వెళ్ళి తీసేస్తారు. తీసేసిన తర్వాత ఆ బండి మళ్ళీ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ కాదు. మీరు మళ్ళీ నా దగ్గరికి వచ్చి అన్న నా ఎన్ఓసి ఇచ్చినావు కానీ నాకు ట్రాన్స్ఫర్ అవుతలే అంటే దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఎన్ఓసి ఇచ్చిన తర్వాత విత్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మీరు బండి మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకోక మీరు బీరువాలనే పెట్టి పేపర్లు అట్లనే తిరిగి ఆరు నెలలకు సంవత్సరంకో చేసుకుంటా అంటే ఆ ఆరు నెలలకు సంవత్సరం ఎన్ఓసి ఇష్యూ అయిన డేట్ నుంచి ఆ వన్ ఇయర్ దాకా మీకు పెనాల్టీ అనేది ఉంటుంది. నెలకు ఒక ఐదు వందలో వెయ్యో పెనాల్టీ తీసుకొని మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తారు. అంటే మీరు వచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకోకుండా మీరు మళ్ళీ దానికి కట్టాల్సిన ట్యాక్స్ కంటే ఇంకో పదిహేను ఇరవై వేల రూపాయలు ఎక్కువ కట్టి మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇక నాకు బాగా మంది పరిచయాలు ఉన్నారు, నేను ఈ బండి నెంబరు మా ఇంకోటి ఇట్లాంటి బండే కదా దానికి వేసుకొని తిరుగుతా, దీనికి ట్యాక్సీ మిగులుతాయి నాకు రెండు మూడు లక్షలు అనుకుంటే మాత్రం మీరు పప్పుల కాలేసినట్టే. అసొంటి పని చేయకుర్రి. అట్లా పైసలు వస్తున్నాయి కదా అని ఆశ కొద్ది పని చేసేటోళ్ళు కూడా ఉంటారు. కానీ ఇప్పుడు వచ్చిన పదిహేను ఇరవై వేలు యాభై వేలకు చూసుకుంటే రేపు పొద్దుగాన లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, జైలు కూడా పోయే పరిస్థితి ఉంటుంది. దయచేసి అటువంటి పనులు చేయకుర్రి. ఎందుకంటే ఎవరైతే నిజాయితీగా బండి కొనుక్కొని ట్రాన్స్ఫర్ చేసుకుంటా అంటేనే ఢిల్లీ దాకా రారు సార్. లేకపోతే మనకు లోకల్లోనే మంచి మంచి బండ్లు దొరుకుతాయి, అక్కడనే కొనుక్కోరు. ఇక్కడికి వచ్చి ఉట్టిగా మీరు అన్ని లక్షలు పెట్టి కారు కొనుక్కొని మళ్ళీ దానికి రెండు లక్షలు లక్షలు ట్యాక్సీ కట్టాలంటే పైసలు వెళ్తలేవన్నా, నెక్స్ట్ మంత్ కడతా, ఇప్పుడు కొంచెం ఈ పని ఉంది ఆ పని ఉంది అని ఉట్టిగా దాన్ని పెండింగ్ పెట్టి మీరు నష్టపోకుర్రి, మీకు బండి ఇప్పించిన వాళ్ళని కూడా నష్టం చేయకుర్రి. ఎందుకంటే నాకు నేను నచ్చిన ఫోన్ బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఆయనే నా దగ్గర కాకపోయినా ఇంకొకరి దగ్గర అయినా ఖచ్చితంగా డస్టర్ కొంటాడు. కొని ఆయన దగ్గర ఏదైతే బండి ఖరాబ్ అయింది, పక్కకు వారేసిన బండికి సంబంధించిన పేపర్లు ఉన్నాయట, పద్నాలుగు మోడలే, ఆ పేపర్లు ఆ బండికి వేసుకొని తిరుగుతాడు. రేపు ఏమన్నా అయితే ఆయనకు ఎవరు బండి ఇచ్చిన వ్యక్తులు వాళ్ళందరికీ చురుకు తగులుతుంది. దయచేసి ఈ వీడియో షేర్ చేయర్రి, ఎందుకంటే చాలామంది నా లెక్కనే ఢిల్లీకి వచ్చి డబ్బుల కోసం కష్టపడి ఎవరైనా కస్టమర్ నమ్మి పైసలు ఇస్తే వాళ్ళు బండ్లు కొని పంపిస్తుర్రు. పంపించిన వ్యక్తి ఆ రిజిస్ట్రేషన్ చేసుకోక అతడి గిట్ట నెంబర్ మార్చి ఉన్న బండికి, ఇప్పుడు ఈ బండి సపోజ్ ఇది ఇన్నోవా క్రిస్టా, దీనికి ఢిల్లీ నెంబర్ ఉంది. ఇదే బండి హైదరాబాద్లో ఒక ఆయన దగ్గర యాక్సిడెంట్ అయి ఖండం అయిపోయిన బండి ఉందనుకోరి, ఆయన టోటల్ లాస్ కింద అమ్మేస్తే ఆయన దగ్గర ఒరిజినల్ ఆర్సీ ఉన్న బండికి సంబంధించిన పేపర్లు ఉంటాయి, ఆయన ఈ దీనికి ఆ నెంబర్ వేసుకొని తిరగచ్చు. కానీ ఎప్పటిదాకా దొరికేదాకా, దొరికేదాకా దొంగ, దొరకకపోతే దొర, అవి అట్లుంటుంది పరిస్థితి. దయచేసి ఎవరు కూడా అటువంటి వీడియో బండ్లు వెహికల్ కొనేటోళ్ళు ఎవరైనా అమ్మేటోళ్ళైనా ఖచ్చితంగా ఈ కండిషన్ గుర్తుంచుకోర్రి. ఢిల్లీలో బండి కొన్నా నాకేమవుతుందంటే మళ్ళీ ఢిల్లీ దాకా రావాల్సి వస్తుంది. ఎఫ్ఐఆర్ అయితే ఎంత దూరమైనా రావాల్సిందే. ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు రోజు న్యూస్ ఛానళ్ళలో చూస్తుర్రు, మనిషి ఏ మూలకున్నా అతని మీద ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఎఫ్ఐఆర్ అయితే ఖచ్చితంగా అక్కడి దాకా పోయి సమాధానం చెప్పుకోవాలి, అక్కడ కోర్టుకోవాలి, బెయిల్ తీసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏదో ఐదు పైసలతో అయిపోయేదాన్ని తొంభై ఐదు పైసల దాకా తెచ్చుకోకూరు సార్. నాకు మాత్రం అట్లాంటి వాళ్ళు కాల్ చేయకుర్రి. నాకు నిన్న ఉదయమే ఆ సార్ ఫోన్ చేస్తే నేను డైరెక్ట్ పొద్దు పొద్దున్నే నాకు ఫోన్ ఎందుకు చేసినావు సార్, నేనే దొరికినా నీకని కోపం కచ్చి ఫోన్ కట్ చేసిన. మళ్ళీ ఒక half an hour one hour తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఏం చెప్తాడు, ఏ అట్లా కాదన్నా వెహికల్ ఇన్స్పెక్టర్ని అడిగితే పెద్ద ట్యాక్స్ ఏం కాదు, ఒక అరవై డెబ్బై వేలు అవుతుంది, మనం మార్చుకోవచ్చు, తెప్పించుకో బండి అన్నాడు. ఇంకో పదివేలు ఎక్కువ ఇద్దాం మాట్లాడు నువ్వు అని మళ్ళీ చెప్తుండ. అంటే ఒకసారి తెప్పినాక నాకు అర్థం కాదా అన్న, నేను తెలంగాణని తొందరగానే అర్థం చేసుకుంటా, మీ అంత హుషారు కాకపోవచ్చు కానీ నేను అసొంటి పనులు చేయ సార్, దయచేసి నాకు ఫోన్లు చేయకూరు. ఎందుకంటే నేను ఇంకో నాలుగు రూపాయలు సంపాదించుకొని నలుగురితో మంచిగా ఉందాం అనుకుంటున్నా. మీలాంటి వాళ్ళు ఆ దొంగ బండ్ల కింద నన్ను ఇరికిచ్చి ఉట్టికి ఇబ్బంది పెట్టకూరు. ఆ మధ్యకాలంలో కొన్ని కొంతమంది పాపం సిన్సియర్ ఆఫీసర్లు కూడా సస్పెండ్ అయ్యిండు ఇట్లాంటి వాళ్ళు చేయబట్టి. ఎందుకంటే మనోడే కదా ఏం చెక్ చేయకుండా ఆయన వెహికల్ ఇన్స్పెక్టర్ దాన్ని ఓకే అన్నాడు. వాళ్ళు ఢిల్లీ నుంచి తెచ్చి అది దాన్ని వెస్ట్ బెంగాల్ తీసుకుపోయి వెస్ట్ బెంగాల్లో నెంబర్లు చేంజ్ చేసి అక్కడికి వెళ్ళి మన తెలంగాణలో తెచ్చా. మీరు దగ్గర దగ్గర ఇరవై ముప్పై కార్లు దొరికినాయి. అవి అట్లుంటుంది పరిస్థితి. ఇవాళ రేపు అంత ఈజీ కాదు. చాలా అంతా ప్రతి ఒక్క విషయం పబ్లిక్ అబ్జర్వ్ చేస్తారు. జగ జగర్ల సీసీ కెమెరాలు ఉన్నాయి. మనం ఏదైనా చిన్న తప్పు చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోర్రి. ఒక్కసారి దొంగతనం మీద పడితే మాత్రం వాడు జీవితకాలం దొంగనే ఉండిపోతాడు. ఆడెంత నిజాయితీపరుడు అని చెప్పుకున్నా ప్రయోజనం ఉండదు. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా, మీరు ఒకవేళ అట్లాంటి పరిస్థితి బండ్లు కొనుక్కునేది ఉంటే నాకు దయచేసి ఫోన్లు చేయకుర్రి. డీలర్లు చాలామంది నా లెక్క ఢిల్లీలో ఉండి పని చేసుకునే వాళ్ళు అందరికీ కూడా చెప్తున్నా, ఈ వీడియో చూస్తే మాత్రం మీరు కూడా ప్రతి వీడియోలో ఈ విషయం చెప్పుర్రి. మీరు ఎవరికి బండి అమ్మినా ఇమీడియట్లీ వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ దానికి సంబంధించిన ఆర్సీ కార్డు ఎవరి దగ్గర అయితే మీరు బండి కొన్నారో ఆ డీలర్కి ఇమీడియట్లీగా అప్పచెప్పుర్రి. లేకపోతే రేపు పొద్దున ఏదైనా సంఘటన జరిగితే మీరు ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డదంతా బూడిద పోసిన బూడిద బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అవుతుంది. అది ఇక మీ ఇష్టం. నేను నలుగురికి ఉపయోగపడే విషయం గురించి ఈ వీడియో చేస్తున్నా. ఎవరికన్నా నీకు నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే వీడియో షేర్ చేయరి, లేకుంటే వదిలేరి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.